అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. ముందుగా అప్డేట్ ఇంత లేట్ చేసినందుకు రియల్లీ సారీ అండి. ఇక నుండి రెగ్యులర్ అప్డేట్స్ ఇచ్చేస్తాను. మనం కథలోకి వెళ్ళిపోదాం. భార్గవ్ ఆద్య, అర్జున్ మనస్విని ఈ కథకి మెయిన్ హీరో హీరోయిన్లు. ఆద్య హాస్పిటల్ తరపున మహాదేవపురం అనే ఊరికి మెడికల్ క్యాంప్ నిమిత్తం వస్తుంది. అక్కడ తనని వదిలి వెళ్ళిపోయిన భార్గవ్ కనిపిస్తాడు. ఒక మాంత్రికుడు వల్ల ఆద్య ప్రమాదంలో పడుతుంది. భార్గవ్ తనని ఎలా కాపాడుకుంటాడు? ఇక మన రెండో హీరో అర్జున్. అతను ఒక పోలీస్ ఆఫీసర్. సీక్రెట్ ఆపరేషన్ కోసం తన ఫ్రెండ్ చావుకి కారణం తెలుసుకోవడం కోసం ముంబై వెళ్తాడు. తన వల్ల తను ప్రేమించిన అమ్మాయి ఇబ్బంది పడకూడదని మనస్వినిని కూడా దూరం పెడతాడు. లాస్ట్ ఎపిసోడ్లో ఆద్య రాబందుల వల్ల ఇరుక్కుని ప్రమాదంలో పడుతుంది. ఆద్యకి ఎందుకు అలా జరుగుతుందో అర్థం కాని భార్గవ్ శివానీకి ఏమైనా తెలిసేమో అని తను గుడిలో ఉందని తెలుసుకుని గుడి దగ్గరికి వెళ్తాడు. మహాదేవపురం తదుపరి భాగం. కార్ డ్రైవ్ చేస్తూ ఇంత జరుగుతుంటే తాత ఎటు వెళ్లారు? ఇక్కడ ఏం జరుగుతుందో ఆయనకు ముందే తెలుసా? ఇందాక సిద్ధాంతి చెప్పిన మాటలకి మీనింగ్ ఏంటి? ఆద్యనే ఎందుకు అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు భార్గవ్. గుడికి వెళ్ళిన భార్గవ్కి అక్కడంతా హడావిడి చూసి ఏం జరుగుతుంది ఇక్కడ? ఊరి పెద్దల్లో ఒక వ్యక్తి ముందుకొచ్చి, భార్గవ్ ఏం లేదు, హోమం అంతే, సిద్ధాంతి గారు హోమం చెయ్యమన్నారు. భార్గవ్, మీకేం పని లేదా? ఎప్పుడు ఏదో ఒకటి ఇలా చెప్తూనే ఉంటారా? ప్రసాద్ గారు, భార్గవ తప్పు, అలా మాట్లాడకు, ఆయన మన ఊరి క్షేమం కోరే వ్యక్తి. భార్గవ్, శివాని ఎక్కడా? మండపంలో ఉంది చిన్నబాబు అని అక్కడున్న వాళ్ళు చెప్పడంతో శివాని అని పిలుస్తూ తన దగ్గరికి వెళ్ళాడు. శివాని, బావా ఆద్యనెందుకు వదిలేసి వచ్చావు? భార్గవ్, శివాని ఏం జరుగుతుంది ఊర్లో? శివాని, నాకు కూడా తెలియదు బావా, కానీ 2 రోజుల క్రితం శివధ్యానం చేస్తున్నప్పుడు ఆద్య చీకటిలో ఒంటరిగా నడుస్తున్నట్టు కనిపించింది. అందుకే హరికి చెప్పాను. తాతయ్య గారికి చెప్తే ఏమో ఏం పర్వాలేదు, నువ్వు పట్టించుకోకు, భార్గవ్తో చెప్పకు ఈ విషయం గురించి అన్నారు. బావా ఏం జరిగినా శివ సంకల్పమని భావించు, ఆద్య చెయ్యి వదలకు, వెళ్ళు బావా, నాకు ధ్యానంలో పాత శివాలయం కనిపించింది, ఊర్లో ఏం జరుగుతుందో అక్కడికి వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో, ఏదైనా ప్రమాదం జరిగితే గుడికి తీసుకుని రా బావా అని ఒక కంకణం భార్గవ్ చేతికి కట్టి, ఎట్టి పరిస్థితిలో దీన్ని చేజార్చుకోకు, ఆ అమ్మాయికి దేవాలయానికి ఏదో సంబంధం ఉంది అని నా మనసు చెప్తుంది, దాని గురించి కూడా తెలుసుకో, ఈ సమయంలో అడవిలోకి వెళ్తున్నావు, జాగ్రత్త బావా అని చెప్పి అక్కడున్న విభూది భార్గవ్కి పెట్టింది. భార్గవ్ శివాని తల నిమిరి, ఏం కాదురా, నీకు నీ పెదబావ గురించి తెలుసు కదా, ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటాను, కానీ ఇప్పుడు వెళ్ళను, ఆద్యని ఇక్కడి నుండి పంపేసాక వెళ్తాను.
శివాని, ఏమో బావా, నాకు నువ్వు ఇప్పుడే అడవికి వెళ్లాల్సి వస్తుందేమో అనిపిస్తుంది అని గుడిలోకి వెళ్ళింది శివాని. శివాని మాటకి ఏదో డౌట్ వచ్చి కళ్ళు మూసుకుని కారులో కూర్చున్న భార్గవ్కి సుమన్ నుండి కాల్ వచ్చింది. భార్గవ్, ఆద్య కనిపించట్లేదు, త్వరగా రావా? వెంటనే స్పీడ్గా ప్యాలెస్కి వెళ్ళేసరికి సహస్ర బెడ్ మీద పడుకోబెట్టి ఉంది. భార్గవ్, ఏమైంది తనకి? సుమన్, కింద పడిపోయింది, ఇంజెక్షన్ ఇచ్చాను, కాన్షియస్లోకి వస్తుంది. కాసేపటికి సహస్ర కళ్ళు తెరుస్తుంది. సుమన్, ఏమైంది మా, ఎందుకు ఇలా పడిపోయావు? వెంటనే సహస్ర కంగారుగా సుమన్ షర్టు గట్టిగా పట్టుకుని సార్ సార్ అని భయపడుతూ విండో వైపు చూపిస్తుంది. సార్ ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం, ఆద్యని తీసుకురండి, మనం కూడా వెళ్ళిపోదాం ప్లీజ్ సార్ అంటుండగా, కూల్ మా, వెళ్దాం, ఫస్ట్ నువ్వు కూల్ అవ్వు అని సుమన్ చెప్పగానే అప్పుడే లోపలికొచ్చిన అభి, సహస్ర ఆద్యని తీసుకురావాలంటే ఏం జరిగిందో నువ్వు చెప్పాలి కదా. అది అది ఆ విండోలో ఆ విండో అని భయపడుతుంటే భార్గవ్, అక్కడేం లేదు సహస్ర. సహస్ర ఏడుస్తూ, నేను రూమ్లోకి వచ్చేసరికి ఆద్య లేచి స్నానం చేసి కబోర్డ్లో ఉన్న శారీ తీసుకుని కట్టుకుందనుకుంటా, నాకు రూమ్లో కనిపించలేదు తను. చుట్టూ చూస్తుంటే విండోలో కూర్చునుంది, రెడ్ శారీలో పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. నేను తనని ఎంత అడిగినా నాతో మాట్లాడలేదు, చాలా వింతగా బిహేవ్ చేసింది. మీ దగ్గరికి వచ్చి చెప్దామనే లోపు సడన్గా రూమ్ డోర్ లాక్ అయ్యింది. విండోలో నుండి పెద్ద భయంకరమైన కళ్ళు కనిపించాయి, పెద్ద పెద్ద నవ్వులు వినిపించాయి. నేను భయంగా ఆద్య చేయి పట్టుకున్నా కానీ అది నన్ను తోసేసింది. అభి, మాకు సహస్ర అరుపు గట్టిగా వినిపించి ఇక్కడికి వస్తే ఆద్య లేదు, సహస్ర మాత్రం కింద పడి ఉంది. భార్గవ్, ఆద్య ఎక్కడికి వెళ్ళింది? సహస్ర, నాకింకేం గుర్తులేదు, ఆద్యకేం కాదు కదా? భార్గవ్, నేనుండగా తనకేం కాదు, కానివ్వను. ఆద్య ప్రాణం తీయాలంటే ఈ శివని దాటాలి. నీ ఫ్రెండ్ని జాగ్రత్తగా తీసుకుని వస్తాను, టెన్షన్ పడకని వెళ్తున్న భార్గవ్కి పక్కన తన ఆద్య మెడలో వేసిన రుద్రాక్షమాల తెగిపోయి ఉండడం కనిపించి అందులో ఒక రుద్రాక్ష తీసుకున్నాడు. వెళ్తూ వెళ్తూ, హరి, వీళ్ళందరూ జాగ్రత్త, ఎవరికి ఏం కాకూడదు, తెల్లవారగానే అందరూ గుడికి వెళ్ళిపోండి. రవి నువ్వు వెళ్ళి వీళ్ళ లగేజ్ తీసుకురండి, నేను వెళ్తున్నాను, ఆద్యని తీసుకునే వస్తాను. హరి, జాగ్రత్త బావా. అభి, నేను కూడా వస్తా భార్గవ్ నీతో. భార్గవ్, వద్దు, నేనే ఆద్యని తీసుకుని వస్తాను, మీరందరూ స్నానాలు చేసి గుడి దగ్గరికి వెళ్ళండి, అక్కడైతే మీకు ఏ భయం ఉండదు అని తన రివాల్వర్ అండ్ ఒక టార్చ్ లైట్ తీసుకుని ఆద్యని వెతుకుతూ వెళ్తాడు. సుమన్, ఆద్యకేం కాదు, ఏడవకు సహస్ర.
అభి, సుమన్ నువ్వుండు, తనతో మేం బయట ఉంటాం అని అందరూ బయటికి వెళ్ళారు. వెళ్తున్న భార్గవ్ తన మొబైల్ ఓపెన్ చేసి తను ఫిక్స్ చేసిన కెమెరాస్ చూస్తాడు. చీకట్లో ఆద్య బయటికి రాగానే కెమెరాలు పనిచేయడం ఆగిపోయాయి. అసలేంటి వింత, ఎక్కడున్నావేంజల్, నీకేమైనా అయితే నేను తట్టుకోలేనురా అని కార్ స్టార్ట్ చేసి అడవిలోకి బయలుదేరాడు. మొత్తం అంతా చీకటిగా ఉంది. అంత చీకట్లో సగం దూరం వచ్చాక దిగి టార్చ్ ఆన్ చేసి నడుచుకుంటూ అడవి లోపలికి వెళ్ళాడు భార్గవ్. గుడి దగ్గర వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. గుడి బయట మొత్తం లాంతర్లున్నాయి. గుడి వరకు ప్రదేశం ఎంత భయంకరంగా ఉన్నా దేవాలయం దగ్గర మాత్రం దీపాలు వెలుగులో ఉంది. మొదటిసారి భార్గవ్ ఆ గుడిని ఆ సమయంలో చూడడం. అక్కడ ఉండే అడవిలో వారు గుడిని చాలా శుభ్రంగా ఉంచుతారు. అంతేకాదు అక్కడక్కడ గుడి కాపలాగా ఉంటారు. వాళ్ళు మనకు కనిపించరు కానీ మనని గమనిస్తారు. ఎవరైనా గుడి తెరవడానికి చూస్తే చంపేస్తారు. ఎవరు చెప్పినా వాళ్ళు వినరు. తనకి తెలుసు వాళ్ళ వంశస్థులు గుడి దగ్గరికి వెళ్ళకూడదని. తెలిసి కూడా ముందుకు వెళ్తున్న తనకి దూరంగా గాలిలో ఎగురుతున్న రాబందులు కనిపించాయి. తన దగ్గరున్న టార్చ్ లైట్ ఆఫ్ చేసి గుడి బయటున్న ఒక కాగడా తీసుకుని వెంటనే అటు సైడ్ వెళ్ళాడు. అప్పటికే తెల్లవారబోతుంది. తను నడుస్తున్న కొద్దీ ఆ ప్రదేశం అంతా చీకటిగా మారింది. తనకు అక్కడేం కనిపించట్లేదు. సడన్గా అక్కడ ఒక గుహ కనిపించింది. గుహ లోపలికెళ్ళాడు భార్గవ్. 3 రోజుల తరువాత రూమ్ తలుపు తీసుకుని లోపలికొచ్చిన అతనికి చీకట్లో మంచం మీద మోకాళ్ళు ముడుచుకుని కూర్చుని ఏడ్చి ఏడ్చి అలసిపోయిన మొహంతో, బుగ్గల మీద కన్నీటి చారకలు, కొట్టడం వల్ల కందిపోయిన చెంప, చిట్లిన పెదవి, చేతుల మీద గోర్ల గుర్తులు, మెడలో పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రంతో ప్రపంచంతో సంబంధం లేనట్టెటో చూస్తున్న తన ముందు మోకాళ్లపై కూర్చుని ఏంజెల్ అని పిలిచాడు. అయినా తన వైపు చూడకపోవడంతో తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన వైపు తిప్పుకుని, ఏంటి ఏంజెల్ ఇది, ఎన్ని రోజులు ఇలా కూర్చుంటావు? 2 రోజులయ్యిందిరా నువ్వు బయటకొచ్చి. ప్లీజ్ మా, ఇప్పుడు ఏం జరిగిపోయిందని? We both are in love right? నీ పేరెంట్స్ పర్మిషన్ లేకుండా నీ మెడలో తాళి కట్టడం తప్పే, కానీ తప్పలేదురా. నీ కోపం బాధ పోయే వరకు నన్ను కొట్టు, తిట్టు, కానీ నువ్వేడిస్తే నా వల్ల కావట్లేదురా. ప్లీజ్ మా, నా బంగారం కదూ, ఒకసారి మాట్లాడవే, కనీసం నేను చేసిన పనికి తిట్టు. అప్పుడు చూస్తుంది భార్గవ్ ఫేస్ని. తనని పట్టుకున్న భార్గవ్ చేతులు తన చేతులతో తీసి మళ్ళీ తన ఫేస్ మోకాళ్లలో పెట్టుకుని కళ్ళు మూసుకుంది. ఏంజెల్, నువ్విలా ఉంటే చూడడం నా వల్ల కావట్లేదు. నిన్ను పెళ్లి చేసుకుని యువరాణిలా చూసుకోవాలనుకున్నా, కానీ అనుకోకుండా ఇలా అయిపోయింది. అయినా ఆద్య నుండి ఏం రెస్పాన్స్ లేకపోయేసరికి ఇక అక్కడి నుండి వెళ్ళాడు. చిన్ని, కిచెన్లో సామాన్లన్నీ టేబుల్ పైన సర్దు.
అలాగే మమ్మ అని సామాన్లు తెస్తున్న తన చేతిలో నుండి సాంబార్ గిన్నె చేయి జారి కింద పడిపోతుంది. చిన్ని అని గట్టిగా అరుస్తారు అంజలి గారు. దెబ్బకి భయంతో ఆ శబ్దానికి బయటకొచ్చిన శంకర్ గారు వెనక్కి వెళ్ళి నుంచుంటుంది. సుహాసిని గారు వచ్చి, ఏది చేయి చూపించు, వేడిగా ఉంది, చేతి మీద ఏమైనా పడిందా అని అనగానే శంకర్, సుహాసిని ఎందుకు ఇలాంటి పనులు చిన్నీకి చెప్తున్నావు? అది కింద పడింది కాబట్టి సరిపోయింది, ఒకవేళ తన ఒంటి మీద పడుంటే? అంజలి గారు, సరిపోయారిద్దరికిద్దరు. చిన్ని, గిన్నె పట్టుకోవడం కూడా రావట్లేదా నీకు? పెళ్ళిడికొచ్చిన పిల్లవి, ఇంత నిర్లక్ష్యంగా పనిచేస్తే ఎలా? ముందు అదంతా ఎత్తి మాప్తో క్లీన్ చేయి. సుహాసిని గారు, చిన్ని ఎందుకులే అత్తయ్య, నేను చేస్తాలే. అంజలి, కుదరదు, తనే చెయ్యాలి, క్లీన్ చేసొచ్చి భోజనం చెయ్యి. భోజనాలు అయ్యాక చిన్ని నా రూమ్కి రాని పిలుస్తారు. రూమ్కి వెళ్ళిన ఆద్యని కూర్చోపెట్టి, కోపం వచ్చిందా నాపై అరిచానని? ఆద్య, లేదు నానమ్మ. అంజలి గారు, చూడు చిన్ని, నువ్వది పొరపాటున పడేశావు, నేను కాదనను, కానీ దానివల్ల మీ అమ్మ పడిన కష్టం అంతా వృధా అయింది కదా. చూడు చిన్ని, నువ్వు ఆడపిల్లవిరా, రేపు పెళ్లి చేసుకుని ఇంకొక ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటికి వెళ్ళాక కూడా ఇలానే ఉంటే నిన్నెవ్వరూ ఏమీ అనరు, కానీ అమ్మా నాన్నని అంటారు. పెళ్ళైన ఆడపిల్ల ఎలాంటి పరిస్థితిలో అయినా తన అత్తింటి గౌరవాన్ని నిలబెట్టాలి, పుట్టింటి మర్యాదని కాపాడాలి. తనెంత బాధలో ఉన్నా ఇంటిని చక్కగా తీర్చిదిద్దాలి, అస్సలు అజాగ్రత్తగా ఉండకూడదు. నువ్వన్నీ నేర్చుకోవాలి. నిన్ను చూసి నీ తల్లిదండ్రుల్ని పొగడాలి. ఎంత చదువు చదివినా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా అత్తింట్లో కోడలుగా నీ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించాలి. నా మనవరాలు రెండు బాధ్యతలు సమానంగా నిర్వర్తించగలుగుతుందని నా నమ్మకం. సరేనా? ఇక ఏ పని చేసినా జాగ్రత్తగా చెయ్యాలి, అన్నీ నేర్చుకోవాలి. సరేనా తల్లి? ఆద్య, సరే నానమ్మ. అంజలి గారు, సరే ఇక వెళ్ళి పడుకో. వాళ్ళందరూ ఒక్కసారిగా గుర్తు రాగానే వెక్కి వెక్కి ఏడ్చింది. లేచి రెస్ట్ రూమ్కి వెళ్తుంది ఆద్య. ఆద్యతో మాట్లాడి రూమ్ నుండి బయటకొచ్చిన భార్గవ్ ఈశ్వర్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తాడు. ప్రసాద్ గారు, భార్గవ ఎలా ఉంది అమ్మాయి, ఏమైనా తినిందా? తల అడ్డంగా ఊపుతాడు. బాధపడకు భార్గవ, ఆ అమ్మాయికి కాస్త సమయం ఇద్దాం. తాతగారు, ఆద్యని ఇక్కడి నుండి పంపేద్దాం అనుకుంటున్నాను. తనింట్లో పెళ్లి విషయం చెప్పే వరకు ఈ విషయం బయట ఎవ్వరికీ తెలియకూడదు. అప్పుడే అక్కడికి సిద్ధాంతి గారు వస్తారు. అమ్మాయి అబ్బాయితో రుద్రాభిషేకం చేయించాలి ఈశ్వర్ ప్రసాద్ అని చెప్పడంతో వచ్చిన సిద్ధాంతి గారిని భార్గవ్ చాలా కోపంగా చూస్తాడు.
చూడండి తాతగారు, తను చాలా డిస్టర్బ్డ్గా ఉంది. అవన్నీ తను చెయ్యలేదు. తనని ఇబ్బంది పెట్టద్దు. నార్మల్గానే పూజలు చేయడానికి పెద్ద ఇష్టపడదు. ఇప్పుడు ఈ పరిస్థితిలో నో వే, తనేం చెయ్యదు. నేను లేని టైంలో తనతో ఇవి చెప్పి తనని ఇబ్బంది పెట్టద్దు. సిద్ధాంతి గారు, భార్గవ్ బాబు ఎందుకంత కోపం అనగానే ఆయన్ని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు భార్గవ్. ఈశ్వర్ ప్రసాద్ గారు, ఏం లేదు సిద్ధాంతి గారు, ఆద్యకి ప్రమాదం ఉందని తెలిసి కూడా మనం తనకి చెప్పలేదని కోపం. వదిలేయండి, పట్టించుకోకండి. వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిన భార్గవ్ డైరెక్ట్గా నీరజ దగ్గరికి వచ్చేసరికి అభి రిపోర్ట్స్ చూస్తూ ఉంటాడు. నీరజ పక్కన చైర్లో కూర్చుని తన తల నిమురుతాడు. ఏమైనా తెలిసిందా అభి? యా భార్గవ్, డ్రగ్ వల్ల తను ఇలా అయ్యింది. Don't worry, తనకి ఖచ్చితంగా తగ్గుతుంది. కాకపోతే కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆద్య ఎలా ఉంది? భార్గవ్, not fine అభి. రేపు హైదరాబాద్ వెళ్ళిపోండి. నేను నీరుని కూడా మీరుండే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను. ఏంజల్ జాగ్రత్త. అండ్ పెళ్లి విషయం ఇంకా ఎవ్వరికీ తెలియకూడదు. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాక బయటకు చెప్దాం. మా ఊర్లో కూడా ఎవ్వరికీ తెలీదు. Okay Bhargav, I will take care, don't worry. నేను క్యాంప్కి వెళ్తాను భార్గవ్. మళ్ళీ ఈవినింగ్ అందరం వచ్చి ఆద్యతో మాట్లాడతాం. ఇద్దరూ మాట్లాడుకున్నాక వాళ్ళు హాల్లోకి వచ్చేసరికి పూజ గది నుండి బయటకు వస్తూ కనిపిస్తుంది ఆద్య. తన చేతిలో ప్లేట్ కమలకి ఇచ్చి గుప్పిట్లో ఉన్న అక్షింతలు ఈశ్వర్ ప్రసాద్ గారి చేతికిచ్చి కాళ్ళకి దండం పెట్టింది. వెంటనే తనపై అక్షింతలేసి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో దీర్ఘ సుమంగళిగా ఉండమ్మా అని దీవించారు ఆయన. సిద్ధాంతి గారికి కూడా అలానే దండం పెట్టి అక్కడ బౌల్లో ఉన్న స్వీట్ కప్స్లో పెట్టి ఇచ్చింది ఇద్దరికి. అభికి ఒక కప్ ఇచ్చి భార్గవ్కి ఇచ్చింది. తీసుకోకుండా అలానే ఆశ్చర్యంగా చూస్తున్నాడు తన వంక. వాళ్ళిద్దరినీ వదిలేసి అభి ఆ కప్పు పట్టుకుని భార్గవ్ తాతగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. గ్రీన్ చుడిదార్ వేసుకుని నుదుటిన సింధూరం పెట్టుకుని మెడలో తన కట్టిన తాళితో పాటు గోల్డ్ చైన్ సింపుల్గా ఎంతో అందంగా ఉంది. కానీ చాలా వీక్గా కనిపించింది. అలానే తనని చూస్తూ ఎంతకీ కప్పు తీసుకోకపోవడంతో భార్గవ్ని చూసి, నాకు శారీస్ లేవు, ఓన్లీ డ్రెస్సెసే ఉన్నాయి. భార్గవ్కి అర్థం కాలేదు. అది ఇప్పుడెందుకు చెప్తున్నావు ఏంజల్? మీరే కదా చెప్పారు ముంబైలో మా ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చీరలు కట్టుకోవాలని అనగానే వెంటనే తన చేయి పట్టుకుని పైకి తీసుకుని వెళ్ళాడు. తనని బెడ్పై కూర్చోపెట్టి కమలా అని పిలిచాడు. ఏంటి బాబు పిలిచారు అని ఆ అమ్మాయి రాగానే వెళ్ళి జ్యూస్ తీసుకునిరా అని తనని పంపి, ఏం చేస్తున్నావు ఏంజల్? ఇవన్నీ చెయ్యమని నీకెవరు చెప్పారు?
పెళ్ళి ఎలా జరిగినా మీరు నా భర్త, ఇది నా అత్తగారిల్లు, ఇలానే ఉండాలి మా నానమ్మ చెప్పింది నాతో. భార్గవ్, స్టాప్ it Angel, నువ్వు ఈ పెళ్ళికి రెస్పెక్ట్ ఇచ్చావు, అది చాలు. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉండు. అండ్ నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో, నీ జాబ్ కంటిన్యూ చెయ్యి. మా ఇంట్లో మన పెళ్ళి గురించి చెప్పరా? భార్గవ్, చెప్తాను, బట్ not now. నమ్మకం ఉంది కదా నీకు నా పైన? ఆ మాటకి ఆద్య తల ఊపగానే then trust me, అందరి సంగతి నాకు వదిలేసి హ్యాపీగా నువ్వెలా ఉండేదానివో అలానే ఉండు, నా ఏంజల్ హ్యాపీగా ఉండాలి అని తన నుదుటిపై కిస్ చేశాడు. ఆద్య భార్గవ్ ఫేస్ నిమురుతూ, మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి శివ్, చాలా గాయాలయ్యాయి మీకు. నాకేమైంది శివ్ గారు? ఎందుకని నాకేం గుర్తులేదు? మీకు ఈ గాయాలు అవ్వడానికి కారణం నేనేనా? భార్గవ్, కాదేంజల్, నువ్వు అస్సలు అలాంటి రిగ్రెట్ పెట్టుకోకు. తన చేతిలో ఉన్న కప్ నుండి ఒక స్పూన్ ఆద్యకి తినిపించాడు. Congrats Mrs Shivansh Varma. తను కూడా భార్గవ్కి తినిపించి thank you mister Shiv అని నవ్వింది. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment and subscribe to Aviyan Story World. Thanks for watching.